అలాగే కంప్యూటర్ ట్యాబులు ఇచ్చినారు. ఇట్లా అన్ని డిజిటల్ టెక్నాలజీతో క్లాస్లో టీచింగ్లు పెట్టినారు. ఇన్ని రకాలు పెడితే ఈరోజు మీరు ఇంగ్లీష్ మీడియాన్ని కూడా దాన్ని ఏ రకంగా తీసేయాలనేటువంటి ఆలోచన పోతున్నారు. అసలు విద్యారంగంలో వినూత్నమైనటువంటి మార్పు ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మార్కు ఇండియాలో. ఇంగ్లీష్ మీడియాన్ని ఇంట్రడ్యూస్ చేసినాక పిల్లలకు అర్థం కాకుండా ఇబ్బంది పడతాను, ఒకటే టెక్స్ట్ బుక్లో పేజీకి ఒక పక్క ఇంగ్లీషు, అదే సేమ్ సబ్జెక్టు ఒక పక్క తెలుగు ముద్రించి టెక్స్ట్ బుక్లు ఇచ్చేది భారతదేశ చరిత్రలో ఈ రోజుకి ఏ రాష్ట్రంలో లేదు. ఒక ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినారంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి విద్యా విధానం మీద ఉన్నటువంటి విజన్. ఎక్కడుంది ఇది? ఈరోజు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అమ్మాయిలకు అందరికి ఇస్తామన్నారు. నిన్న బడ్జెట్, నిన్న నూతన సంవత్సరంలో క్యాబినెట్ మీటింగ్ పెడితే దాని గురించి ఊసలేదు. దాన్ని అసలు ఇస్తారా లేదా అనేది కూడా బడ్జెట్లో దానికి కేటాయింపులు లేవు. దాని గురించి ఎవరు మాట్లాడడం లేదు. నిరుద్యోగ భృతి గురించి బడ్జెట్లో ప్రస్తావించలేదు, నిన్న క్యాబినెట్ మీటింగ్లో ప్రస్తావించలేదు. నిరుద్యోగ భృతికి అసలు ఊరికే చెప్పినారు కానీ ఎంత అవుతుంది అనేది అన్న వీళ్ళకి ఏమన్నా ఉందా కొద్దిగన్నా? దాదాపుగా కోటి కోటి మంది పైనే ఉండారు నిరుద్యోగ భృతి రావాల్సిన వాళ్ళు. ఆ లెక్కలో కలిపితే నెలకు వాళ్ళకు నాలుగు లక్ష నా నాలుగు వేల ఐదు వందల కోట్ల చొప్పున యాభై వేల కోట్లు అవుతాయి నిరుద్యోగ భృతి. ఇస్తారా? నిరుద్యోగులందరూ ఎదురు చూస్తున్నారు. ఎనిమిది నెలలు అయిపోయింది అంటే ఒక్కొక్కరికి ఇరవై నాలుగు వేలు అప్పు ఉంది ఈరోజు గవర్నమెంట్ నిరుద్యోగులందరికీ. అది లేదు. అంటే ఏ పథకం కూడా లేదు. ఈరోజు ఉద్యోగులు ఉన్నారు. ఉద్యోగులకు ఏం చేసినారు? అయ్యా అసలు గవర్నమెంట్ వస్తానే ఐఆర్ ప్రకటిస్తామన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ప్రమాణ స్వీకారం చేస్తే జూన్ ఫస్ట్లో రెండు వేల పంతొమ్మిది జూలైలో ఇరవై ఏడు పర్సెంట్ ఐఆర్ ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు. నీ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అయింది, ఇంతవరకు ఐఆర్ ప్రకటించలేదు, పిఆర్సీ కమిటీ లేదు. పిఆర్సీ కమిషనర్గా, కమిషన్ చైర్మన్గా ఒకరిని జ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అపాయింట్మెంట్ చేపిస్తే chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయనతో రాజీనామా చేయించినారు. ఇంతవరకు పిఆర్సీ కమిషన్ కమిటీనే వేయలేదు.
ఒక్క డిఏ ప్రకటించలేదు. వాళ్ళకు ఉద్యోగులకు రావాల్సినటువంటి బకాయిల గురించి మాట్లాడడం లేదు. ఆ రోజు ఉద్యోగులకు వెంటనే ఐఆర్ ఇస్తాము, పిఆర్సీ కమిషన్ ఇస్తాము, పిఆర్సీ ప్రకటిస్తాము అని చెప్పినటువంటి వాళ్ళు ఈరోజు ఉద్యోగుల గురించి ఈ నిన్న క్యాబినెట్ మీటింగ్లో కూడా ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో మా పిఆర్సీనో ఐఆర్ఓ ఏదో ఒకటి వస్తుందని ఏది మాట్లాడలేదు. అసలు నిన్న క్యాబినెట్ మీటింగ్లో ఏం చర్చించినారు, ప్రజలకు ఏమి ఇవ్వాలనుకున్నారు, ఏమన్నా ఉందా? స్పష్టత ఉందా? నిరుద్యోగ భృతి గురించి లేదు. అమ్మ తల్లికి వందనం ఇస్తామన్నారు, ఎంత అవుతుంది, ఎప్పుడు ఇస్తాము అనేది లేదు. జూన్ నాటికి లెక్కలు తేలుస్తాము, అప్పుడు ఇస్తాము అంటున్నారు. రైతు భరోసాకు పిఎం కిసాన్కు లింకు పెట్టినాడు. నూతన సంవత్సరంలో కొత్త క్యాబినెట్ మీటింగ్లో అందరు కూడా ఆశగా ఎదురు చూసినారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. అసలు సంక్షేమ పథకాలకు క్యాలెండర్ రిలీజ్ చేసినటువంటి భారతదేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి. సంక్షేమ పథకాలకు ఎవరు క్యాలెండర్ రిలీజ్ చేయరు, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేసినారు. అది ఏ నెలలో ఏ సంక్షేమ పథకాలు ఇస్తామనేది స్పష్టంగా చెప్పి ఆ నెలలో ఆ డేట్లు కూడా తప్పకుండా ఇచ్చినారు. అది కూడా ఒక్క రూపాయి ఎక్కడ కరప్షన్ లేకుండా డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లలోకి లబ్ధిదారులను కూడా ఎంపిక వాలంటీర్ల ద్వారా ట్రాన్స్పరెంట్గా చేయడం జరిగింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఏప్రిల్లో విద్యార్థులకు వసతి దీవెన, పొదుపు మహిళలకు వడ్డీ లేని రుణాలు ఏప్రిల్లో, మేలో విద్యా దీవెన, వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా, రైతు భరోసా, మత్స్యకార భరోసా, జూన్లో అమ్మఒడి, జూలైలో విద్యా కానుక, వాహనమిత్ర, కాపు నేస్తం, చిరు వ్యాపారులకు పదివేల రూపాయలు జగనన్న తోడు. అలాగే ఆగస్టులో విద్యా దీవెన, నేతన్న నేస్తం, సెప్టెంబర్కి వచ్చేసరికి చేయూత, అక్టోబర్లో వచ్చేసరికి రైతు భరోసా, నవంబర్లో విద్యా దీవెన, రైతులకు సున్నా వడ్డీ రుణాలు, డిసెంబర్లో ఈబీసీ నేస్తం, లా నేస్తం. అలాగే డిసెంబర్లో ఎవరైతే లబ్ధిదారులు మిస్ అయింటారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి డిసెంబర్లో ఇచ్చేటువంటి కార్యక్రమం. ఇట్లా ఒక టైం టేబుల్ ఇచ్చేసి ఆ నెలలు అవి ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అయ్యేటట్లు జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు. నేను ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి ఛాలెంజ్ చేస్తుండా, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ప్రకటించినటువంటి పథకాలు ఇస్తామంటే మీరు ఈ రకంగా క్యాలెండర్ రిలీజ్ చేయగలరా? మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. మీరు క్యాలెండర్ రిలీజ్ చేయగలరా? జగన్మోహన్ రెడ్డి గారు క్యాలెండర్ రిలీజ్ చేసి ఐదు సంవత్సరాలు ఇంప్లిమెంట్ చేయగలిగినాడు. మీకు ధైర్యం ఉందా? క్యాలెండర్ రిలీజ్ చేసే ధైర్యం ఉందా అని మేము ఛాలెంజ్ చేస్తున్నాం. కూటమి ప్రభుత్వం, మీకు మళ్ళా కేంద్ర ప్రభుత్వం అండదండలు ఉన్నాయి. ఏముందంటే మోడీ మా జోబిలో ఉన్నాడంటారు. మరి అనౌన్స్ చేయండి, చేతనైతే క్యాలెండర్ రిలీజ్ చేయగలుగుతారా అని అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు అడగకుండా ఆయన క్యాలెండర్ రిలీజ్ చేసి ఏ మంత్ కూడా ఏ స్కీమ్ కూడా ఏ మంత్ కూడా ఏ స్కీమ్ కూడా వెనక్కి పోకుండా మిస్ కాకుండా ఇచ్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. నిన్న మీరు నూతన సంవత్సరంలో క్యాబినెట్ మీటింగ్ పెట్టుకొని క్యాబినెట్ మీటింగ్లో మళ్ళీ అబద్ధపు మాటలు చెప్తారా? చూస్తాం చేస్తాం అనేటువంటి డైలాగులతో చేస్తున్నారు. నిజంగా ఈరోజు నూతన సంవత్సరం వస్తుందంటే అందరు కూడా ఆశతో ఎదురు చూసినారు. మేము మొన్న ధర్నా చేయాల్సి వచ్చింది ఇదే కరెంటు ఛార్జీల మీద. దాదాపుగా ఈ ఆరు నెలల్లో మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు మీరు అనౌన్స్ చేసినది పక్కన పెట్టండి. ఒక్కొక్క ఇంట్లో నలుగురు పిల్లలకు పద్దెనిమిది సంవత్సరాలు దాటే మహిళలందరికీ, ఈ బీసీలకు మైనార్టీలకు యాభై సంవత్సరాలు దాటితే వాళ్లకు పింఛను, ఇవన్నీ పక్కన పెడితే కూడా జగన్మోహన్ రెడ్డి గారి నుండి ఈ ఆరు నెలల్లో దాదాపుగా ముప్పై ఐదు వేల కోట్లు సంక్షేమ పథకాలకు ప్రజలకు వచ్చేది. మీరు ఒక రూపాయి ముప్పై ఐదు వేల కోట్లు మిగిలించుకున్నారు. పైగా డెబ్బై ఐదు వేల కోట్లు అప్పు తెచ్చినారు. మళ్ళీ ఈ నెలలో ఐదు వేల కోట్లకు అప్పులకు రెడీ అయినారు. మళ్ళీ ప్రజల మీద పదహైదు వేల కోట్లు కరెంటు ఛార్జీల భారం వేస్తున్నారు. అంటే సంపద సృష్టించమంటే ప్రజల మీద నడ్డి విరచడమా? వాళ్ళ మీద అధిక భారాలు వేసి వాళ్ళ సొమ్ముతో వాళ్ళకే వాళ్ళ జుట్టు వాళ్ళకు ముడేయడమా? ఏం చేస్తున్నారు మీరు? నిజంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కూటమి ప్రభుత్వం ప్రజలను చాలా నిరాశ నిస్పృహలలోకి తీసుకుపోయింది. భయాందోళనలో ఉన్నారు ఈరోజు జనాలు, ఇంకా ఏం రేట్లు పెంచుతారో అని. మళ్ళీ ఫిబ్రవరిలో ఒక కానుక ఉంది, భూమి విలువలు పెంచి రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ల ద్వారా ఈరోజు వచ్చే ఆదాయానికి మళ్ళీ ఇరవై పర్సెంట్ పెంచి ఇరవై పర్సెంట్ ప్రజల నుంచి వసూలు చేసుకోవడానికి మళ్ళీ ఫిబ్రవరిలో ఒక కానుక. అంటే రెండు వేల ఇరవై.